అధికారానికి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి అడుగడుగునా తెలంగాణ ప్రజలను మోసం చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. 6 హామీలు ఇచ్చి 6 హామీలను ఇచ్చి అదేవిధంగా 420 మాటలు చెప్పి నమ్మకం కలిగించి ప్రజలను మోసపుచ్చి ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజుకు 420 రోజులను పూర్తి చేసుకున్నాడు. 420 హామీలను తుంగలో తొక్కి 420 రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈనాడు మా బీఆర్ఎస్ పార్టీ ఆదేశం మేరకు మరి మహాత్మా గాంధీ వర్ధంతి రోజున వారికి వినతి పత్రాన్ని సమర్పించుకోవడం జరిగింది. మాటలు వచ్చినటువంటి రేవంత్ రెడ్డికి, మరి ప్రజాపాలన సాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి ఎన్ని మాటలు చెప్పినా చెవిటోని ముందర శంకుమోదినట్టుగా ఉంది. కాబట్టి కనీసం మహాత్మా గాంధీ విగ్రహానికి ఈరోజు వినతి సమర్పించుకుంటే అట్లనన్నా బుద్ధి వచ్చి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తాడనేటువంటి ఆశతోని ఈనాడు మహాత్మా గాంధీ విగ్రహానికి మేము వినతి పత్రాన్ని సమర్పించుకోవడం జరిగింది. ఎప్పుడు చూసినా అబద్ధపు మాటలు చెప్పటము, ప్రజలను వంచించే ప్రయత్నమే చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఇచ్చినటువంటి ఏ హామీని కూడా నిలుపుకునేటువంటి ప్రయత్నం చేయలేదు. రైతులకు రైతు బంధు 10,000 కాదు 15,000 ఇస్తా అని చెప్పిండు. మరి వానాకాలం ఎగ్గొట్టి ఆ ఇచ్చేటువంటి ఇప్పుడు ఇచ్చేటువంటి రైతు బంధును కూడా, రైతు భరోసాను కూడా 15,000కు బదులు 12,000గా నిర్ణయించి 6,000 రూపాయలు మండలంలో 25 గ్రామాలు, 25, 26 గ్రామాలు ఉంటే ఒక్క గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఆ ఒక్క గ్రామానికి ఇచ్చి మేము అందరికి ఇస్తున్నామని చెప్పి సంకలు గుద్దుకుంటుంది ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈనాడు ప్రజలను మరోసారి మోసం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ముందు డిసెంబర్ 9 అని చెప్పిండు. డిసెంబర్ 9 పోయింది, సంక్రాంతి నుంచి ఇస్తా అని చెప్పిండు. సంక్రాంతి పోయింది, ఈరోజు మళ్ళీ 26వ జనవరి అని చెప్పిండు. 26వ జనవరి నాడు ఏం చేసిండు? మండలానికి ఒక్క గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామానికే ఇస్తాం, మార్చి 31లోగా అందరికి ఇస్తామని చెప్తా ఉన్నాడు. ప్రతి చోట అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేయటం, ప్రజలను వంచేటువంటి ప్రయత్నం చేయటమే తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి కానీ చేయటం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏ విషయంలో చూసినా మా ప్రభుత్వం రేషన్ కార్డులు ఇయ్యలేదని చెప్పింది ఆనాడు చెప్తా ఉన్నారు. కానీ మేము ఆనాడు రేషన్ కార్డులు ఇచ్చినాం. మరి అప్పుడు ఉన్నటువంటి 4 కిలోలను 6 కిలోలకు పెంచినాం. అదేవిధంగా మరి ఆదాయ పరిమితిని 50,000 నుంచి గ్రామీణ ప్రాంతాలలో అయితే 1,50,000కు చేసినాం. పట్టణ ప్రాంతాలలో 2,50,000కు పెంచినటువంటి ఘనత కూడా కేసీఆర్ గారి ప్రభుత్వానికి. ఆదాయ పరిమితిని పెంచి ఆనాడు అవసరాలకు అనుగుణంగా రేషన్ కార్డులు ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా చూసినాం. ఆనాడు రేషన్ కార్డుల పంపిణీలో కూడా మరి ఇప్పుడు ఉన్నటువంటి భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు ఆనాడు రేషన్ కార్డులు పంపినటువంటి సందర్భాన్ని కూడా ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. రేషన్ కార్డులు బీఆర్ఎస్ పార్టీ ఇయ్యలేదని చెప్పేటువంటి ముందు మరి ఆనాడు పాల్గొన్నటువంటి భట్టి విక్రమార్క ఏమి సమాధానం చెప్తాడని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రతి విషయంలో కూడా ప్రజలను మోసం చేయటమే. రుణమాఫీ అని చెప్పి రుణమాఫీ విషయంలో మరి 1,00,000 రూపాయల రుణమాఫీని దాదాపు 28,000 కోట్లు మరి బీఆర్ఎస్ పార్టీ మాఫీ చేసింది, బీఆర్ఎస్ ప్రభుత్వమే మాఫీ చేసింది. ఇప్పుడు 2 లక్షల రూపాయలు రుణాలు మాఫీ చేస్తామని చెప్పేటువంటి రేవంత్ రెడ్డి అరకొరగా కొంతమందికి మాత్రమే 42,000 కోట్ల రూపాయలని చెప్పి ఈనాడు 21,000 కోట్ల వరకే రుణమాఫీ చేసి చేతులు దులుపుకున్నటువంటి రేవంత్ రెడ్డి రైతులకు ఏ విధంగా సమాధానం చెప్తారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు, అది లేదు. కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు. ఈరోజు కళ్యాణ లక్ష్మిలో మరి మా ప్రభుత్వంలో మరి పెళ్ళైనటువంటి నెలలోపు మేము కళ్యాణ లక్ష్మి చెక్కునిచ్చినటువంటి సందర్భాన్ని చూసిండ్రు. ఈరోజు ఆ 1,00,000 రూపాయలు కాదు తులం బంగారం ఇస్తానన్నది చెప్పింది వదిలిపెట్టి ఆ ఇచ్చేటువంటి 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ఇయ్యటానికి తాత్సారం చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ప్రతి విషయంలో కూడా ప్రజలను వంచడానికే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎంపీ ఎన్నికల ముందు ఒకసారి మరి ఆనాడు రైతు బంధు ఏదైతే వానాకాలం ఇయ్యాల్సినటువంటి రైతు బంధును ఇవ్వకుండా ఆపేసి మా ప్రభుత్వము ఎన్నికల ముందు ఇచ్చేటువంటి రైతు బంధు డబ్బులను అట్టనే పెట్టి పార్లమెంట్ ఎన్నికల ముందు ఒకసారి ఇచ్చి ప్రజలను మోసం చేసిండు. మళ్ళీ అదేవిధంగా ఈరోజు స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ హామీలు నెరవేరుస్తామని చెప్పి ఈనాడు రైతు భరోసా ఇస్తామని చెప్పి మరొకసారి ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తప్పకుండా ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి భంగపాటు తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీకి మరి వర్ధంతి సందర్భంగా ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ మహాత్మునికి నివాళులు అర్పించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు మరి గౌరవ మాజీ మంత్రి మరియు హరీష్ అన్న పిలుపు మేరకు ఈరోజు మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన గతంలో ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు మరి 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 వాగ్దానాలు మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ప్రజలకు కలలుగా భావించి మరి వాళ్ళు ఓట్లేసి గెలిపిస్తే అవి కళ్ళలుగా మారినాయి ఈరోజు. మరి ఈరోజు ముఖ్యంగా మేము పార్టీ పక్షాన మరి గాంధీ మహాత్ముని కన్నా విన్నవిస్తే ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర నుంచి మేల్కొని ప్రజలకు కనీసం ఆ మాత్రమైన మరి మేలు జరుపుతుందేమైనటువంటి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఏమైంది రేవంత్ రెడ్డి మీ బీసీ డిక్లరేషన్ అని అడుగుతా ఉన్నాం. ఈరోజు అడుగుతా ఉన్నాం ఏమైంది మీ యువ వికాసం ఏమైందని అడుగుతా ఉన్నాం. ఈరోజు మీ చేయూత ఏమైందని అడుగుతా ఉన్నాం. ఈరోజు మీ మహాలక్ష్మి పథకం ఏమైందని అడుగుతా ఉన్నాం. ఈ విధంగా చెప్పుకుంటా పోతే దాదాపు 420 హామీలు మీరు ఎన్నికల ముందు ఇచ్చి ప్రజలు మోసగించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మళ్ళొకసారి స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని ఆ ఎన్నికల్లో ఎట్లైనా గెలవనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మండలంలో ఊరు ఊరున గ్రామ సభలు పెట్టి ఒక్క గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఆ గ్రామంలో కూడా పూర్తి స్థాయిలో మీ పథకాలు అమలు చేయలేకపోతున్నారంటే ఈ ప్రభుత్వం యొక్క మరి వైఫల్యం ఏందో ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు చెప్పిర్రు, మహిళల విషయానికి వస్తే ఒక్క బస్సు తప్ప మరి అన్ని తుస్సే అయినాయి ఈ ప్రభుత్వ హయాంలో. ఒక మహాలక్ష్మి పథకం అన్నారు, ఇలా ఈ ప్రతి మహిళకి 2500 రూపాయలు ఇస్తామన్నారు, అది కూడా హామీ నెరవేర్చలేకపోతున్నారు. గ్యాస్ సిలిండరు ఇంటింటికి ఇస్తామన్నారు, అవి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతా ఉన్నారు. అదేవిధంగా ఇలా మహిళా విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు, అవి కూడా ఇంతవరకు దిక్కులేదు. ఈ రోజున మహిళా గురుకుల పాఠశాలలు కావచ్చు, మరి రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో విద్యార్థులు దాదాపు 55 మంది చనిపోతే ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. వారికి మెరుగైనటువంటి ఆహారాన్ని కానీ, కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, మెస్ ఛార్జీలు కానీ ఏవి కూడా సరైన సమయంలో అందించలేకపోతూ ఉన్నారు. కనీసం ఆహారం కూడా సరైనటువంటి విధంగా పెట్టలేకపోతూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఈ 10 ఏళ్ల కాలంలో ఏ ఒక్కటి కూడా మరి కేసీఆర్ గారి హయాంలో ఏ విషయంలో చూసినా కానీ అభివృద్ధి పథంలో పయనిస్తే ఈరోజు తిరోగమనకు పోతుంది ప్రభుత్వం. మరి ఈ విధంగా చూస్తే ఇంకా మరి చేయూత పథకం కింద అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన 2000 మరి 13 నెలలు దాటి ఇలా 420 రోజులైనా అవే 2000 రూపాయలు అవ్వాతాతలకు వస్తున్నాయి, దివ్యాంగులకు అవే 4000 రూపాయలు వస్తున్నాయి. కానీ మీరు ఇచ్చిన 4000 పెంచుతామన్నటువంటి మరి చేయూత పథకం కింద ఆసరా పెన్షన్లు కానీ, దివ్యాంగులకు ఇచ్చే 6000 కానీ మరి ఇంతవరకు ఎందుకు అమలు కావడం లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇవాళ మీరు చెప్తా ఉన్నారు విద్యా భరోసా అన్నారు, ప్రతి విద్యార్థికి 5 లక్షల విద్యా భరోసా కార్డు అన్నారు. మరి ఆ కార్డు మీద మరి విద్యార్థులు పై చదువులు చదువుకోవడానికి అడ్వాన్స్గా 5 లక్షల కార్డు ఇస్తామని చెప్పారు. మరి ఎక్కడ పోయింది మీ విద్యా భరోసా కార్డు అని చెప్పి మీకు సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు బీసీ డిక్లరేషన్ అన్నారు, మరి బీసీ డిక్లరేషన్ కింద 42% రిజర్వేషన్లు అన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మరి సర్పంచుల పదవీ కాలం, ఎంపీటీసీలు, జడ్పీటీసీల పదవీ కాలం అయిపోయి సంవత్సరం గడిచిపోయినా స్థానిక సంస్థలు పెట్టడానికి జంకుతున్నారంటే మరి మీరు బీసీ డిక్లరేషన్ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతా ఉన్నారు. మీరు తక్షణమే బీసీ డిక్లరేషన్ మీరు ఇచ్చిన హామీ ప్రకారం మీరు ఏ హామీ ఇచ్చి ఎన్నికలకు గెలిచిరో వాటిని అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మీరు నెరవేర్చిన తర్వాతనే మరి ఎన్నికలకు రావాలి. మరి అంతవరకు మీరు ఒకవేళ మీరు ఎన్నికల్లో పాల్గొన్నట్టయితే మీకు ప్రజలే గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై హరీష్ అన్న, జై కేసీఆర్.
జై తెలంగాణ. నశించాలి రేవంత్ రెడ్డి నియంత పాలన, నశించాలి రేవంత్ రెడ్డి నియంత పాలన. నోరు లేని వాళ్ళకు తెలంగాణ కొనసాగిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను, కొనసాగిద్దాం తెలంగాణ.
ఈ ముచ్చట్లే ఎక్కువ. ఏ మీరు ముచ్చట్లు చూపెడతారా ఫోటోలు?
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే 420 హామీలను
నెరవేర్చాలి, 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 నెరవేర్చాలి.
రేవంత్ రెడ్డి పాలన నశించాలి. రేవంత్ రెడ్డి పాలన నశించాలి. నియంత రేవంత్ రెడ్డి పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ. వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ హరీష్ రావుల నాయకత్వం.